నమస్కారం. మునుగోడు ఉప ఎన్నిక అనేక సంచలన రాజకీయ రంకు, రాజకీయ చర్చల మధ్యన, రాజకీయ పరిణామాల మధ్యన ఒక రకంగా ప్రశాంతంగా ముగిసిందని చెప్పొచ్చు. చిన్న చిన్న సంఘటనలు మినహాయించి మరి నవంబర్ మూడు రెండు వేల ఇరవై రెండు నాడు మునుగోడు అసెంబ్లీ ఉప ఎన్నిక పోలింగ్ పూర్తయింది. అంతకుముందు ఆరు నెలలుగా రాజగోపాల్ రెడ్డి గారు రాజీనామా చేయకముందు నుంచి మొదలుకొని నోటిఫికేషన్ విడుదల కాకముందే అనేక మరి అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టడం, రకరకాలుగా అధికారంలో ఉన్న రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ అక్కడ అభివృద్ధి పథకాలు ప్రారంభం చేయడం, కొన్ని పథకాలను కూడా కొత్తగా దేశ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి పూనుకోవడం, ఇట్లాంటివి చేసి తర్వాత ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ప్రతిరోజు ఒక రకంగా పండగ అని చెప్పొచ్చు. ప్రతిరోజు రాజకీయ సంచలనాల విషయ నియమ విషయంగా మారింది. ఇక పర్సంటేజ్ విషయానికి వస్తే ఇంకా పూర్తిగా తేలలే, కానీ మొత్తం మీద ఈ అరవై పోయినసారి పర్సంటేజ్కు కొంచెం తేడాగా అటు ఇటుగా ఇవాళ ఓటింగ్ కూడా నమోదైంది. ఆరు తర్వాత కూడా పోలింగ్ ముగిసిన ఆరు తర్వాత కూడా మరి క్యూలో నిలబడ్డ వాళ్ళందరినీ ఓట్లు వేయించారు. సరైన సరైన పర్సంటేజ్ రేపటికి తేలుతుంది. ఏదేమైనా సరే ఈ మునుగోడులో ఉప ఎన్నిక ఒక పరీక్షగా మారింది ప్రభుత్వాలకు, ఎన్నికల కమిషన్కు, రాజకీయ పార్టీలకు కూడా. వాళ్ళు చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి అన్ని పార్టీలకు వచ్చింది. ముఖ్యంగా సిట్టింగ్ సీట్లో కోల్పోవద్దని కాంగ్రెసు, మరి అభ్యర్థిని మేము పార్టీలోకి తీసుకున్నాం కాంగ్రెస్ నుంచి, మరి ఈ అభ్యర్థిని గెలిపించుకోవాలని బీజేపీ, అధికారంలో ఉన్నాం కనుక రేపు రాజకీయ లిట్మస్ టెస్ట్గా మారుతుంది కనుక రేపు గెలవకపోతే అధికార పార్టీగా తాము మనలేమని తాను ఇట్లా ఈ రకంగా టీఆర్ఎస్ పార్టీ ఇట్లా మొత్తం మీద అందరూ కూడా ఓ చావో రేవో అని తెలుసుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. ఇవాళ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే మరి చర్చలలో చూస్తుంటే అన్ని రాజకీయ పార్టీలు ధీమా వ్యక్తం చేస్తారు, మేమే గెలుస్తామని. ఆఖరికి ఏ ఏ పాలు కూడా నేనే గెలుస్తానని మాట్లాడుతున్నారు. ఆ రకంగా హాస్యాస్పదంగా అనిపించినా కూడా ఆ ఆశల పల్లకిలో అభ్యర్థులు ఉన్నారు, ఊహల ఉయ్యాలలో కార్యకర్తలు ఉన్నారు. ఈ రకంగా ఎల్లుండి దాకా అంటే రేపు నాలుగు ఐదు పోతే ఆరో తారీఖు ఆదివారం వరకు ఈ ఊహల ఉయ్యాలలో మరి కార్యకర్తలు అట్లాగే ఉంటారు, ఆశల పల్లకిలో అభ్యర్థులు ఉంటారు, మేమే గెలుస్తామని చెప్పుకుంటుంటారు. చివరికి గెలుపు ఓటములకు కారణాలు కూడా వెతుకుతారు. గెలిచిన వాడు ఎప్పుడు సుప్రియమే, ఓడిన వాడికి కర్ణుని చావుకు మరి అనేక కారణాలుగా మరి ఈ ఓడిన వారు ఇప్పటి నుంచే ఓడదామనుకున్న ఓడతామనుకున్న వాళ్ళు ఇప్పటి నుంచే కారణాలు వెతుకుతుంటారు, ఓడిన తర్వాత మరిన్ని కారణాలు వెతుకుతుంటారు. ఏదేమైనా సరే భారత ప్రజాస్వామ్యం ఘన ఘనమైన భారత ప్రజాస్వామ్యంలో ఎన్ని అక్రమాలు జరిగినా, ఎంత డబ్బు మద్యం పంచినా ఎన్నికల తర్వాత ఒక రకంగా అధికార మార్పిడి కానీ ఏదైనా సరే సజావుగా జరుగుతుంది. అంటే భారత ప్రజాస్వామ్యం ఫ్లేవర్ అది, మా గొప్పతనం అది. ప్రపంచంలో అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన దేశంలో మిగతా అన్ని దేశాల కంటే ఎన్నికలు ఒక మద్యము డబ్బులు పంచడం మినహాయిస్తే హుందాగా మంచిగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నిజంగా అప్పటి లోపాలు కూడా చాలా వరకు తగ్గినాయి. అంటే వెబ్కాస్టింగ్ చేయడం కానీ, మనకు ఆధునికమైన శాస్త్ర విజ్ఞానాన్ని వాడుకోవడంతో కానీ, ఎన్నికల ఓటర్ గుర్తింపు కార్డులు కానీ, లేకుంటే ఓటర్ లిస్టులో చేర్పులు మార్పులు కానీ, ఇవన్నీ కూడా చాలా అడ్వాన్స్గా మారినాయి. ఒకనాడు ఓటర్ లిస్టులలో నూటికి ముప్పై నలభై శాతం తప్పులు ఉండేవి, ఇవాళ మూడు నాలుగు శాతం కుదించబడ్డాయి. అదే రకంగా ఓటర్ లిస్టులో మన ఓటర్ ఫోటో పెట్టడం, అట్లాగే ఓటర్కి identity card, digital identity card, అత్యాధున అత్యంత ఆధునికమైన ఐడెంటిటీ కార్డులు ఇవ్వడం, ఇట్లా మొత్తం మీద ఎన్నో అన్ని ఎన్నో అనేక ఎన్నికల సంస్కరణలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఓటింగ్ సంస్కరణలు జరుగుతున్నాయి. కానీ నిజమైన ఎన్నికల సంస్కరణలు రాకుండా మునుగోడు ఎన్నికల్లో జరుగుతున్న ఘోరాలు ఆగవు. ఒక్క ఓటు మెజార్టీతో గెలిచే ఎఫ్పిటిపి పద్ధతి మార్చకుండా, పార్టీలకు విలువ ఇచ్చే దామాషా పద్ధతి ఎన్నికలకు మార్చకుండా, ఈ గెలుపు గుర్రాలు నిలబెట్టడం, గెలుపు గుర్రాల గెలుపు కోసం వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం, ఇదంతా జరుగుతూనే ఉంటుంది. కనుక గొంగట్లో కూర్చొని వెంట్రుకలు ఇరగడం కాకుండా ఈ మొత్తం మునుగోడు ఉప ఎన్నిక ఎపిసోడ్ను ఆదర్శంగా తీసుకొని దీనివల్ల గుణపాఠాలు నేర్చుకొని దేశవ్యాప్తంగా రాజకీయ ఎన్నికల పాలనా సంస్కరణలు జరగాల్సి ఉన్నది. అప్పుడు అప్పుడు మాత్రమే మరి నిజమైన ఎన్నిక జరుగుతుంది. నిజంగా ఎన్నికలు ఇట్లాంటి అక్రమాలు ఉండవు. డబ్బు పంచడం, మద్యం పంచడం లాంటి అక్రమాలు పోవాలంటే సాధ్యమైనంత వరకు ఇప్పుడున్న ఎన్నిక విధానాన్ని మార్చి, లేకుంటే మనకు ఏదైతే ప్రిఫరెన్షియల్ ఓటింగ్, ప్రాధాన్యత క్రమంలో ఓటింగ్ కానీ, లేకపోతే మనకు దామాషా పద్ధతి ఓటింగ్ కానీ, ఓటింగ్ ప్యాటర్న్ మారాల్సి ఉన్నది. దానికి రాజ్యాంగ సవరణ అక్కర్లేదు, టూ థర్డ్ మెజార్టీ అంతకన్నా అక్కర్లేదు. కేవలం ఎన్నిక ఏ విధంగా జరిపితే బాగుంటుంది అనేది ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఒప్పుకోవాలి. రాజ్యాంగపరంగా మనకు representative of people's act, R P act, అది ప్రజాప్రాతినిధ్య చట్టంలో చిన్న మార్పు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పటికే మన దేశంలో రెండు విధాల ఎన్నికలు జరుగుతున్నాయి. ఒకటేమో రహస్య బ్యాలెట్ ద్వారా ఒక్క ఓటు మెజార్టీతో గెలిపించడం, రెండవది రహస్య బ్యాలెట్ కాకుండా ఉదాహరణకు వార్డు మెంబరు సర్పంచ్ని అనుకునే పద్ధతిలో అయితే చేతులెత్తే పద్ధతి ద్వారా జరుగుతున్నది. ఇట్లా ఈ రెండింటితో పాటు మూడోది కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ, ప్రైవేట్గా మన బార్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ ఎన్నికలు, అట్లాగే మనకు ఐఎంఏ ఎన్నికలు, డాక్టర్ల దగ్గర డాక్టర్ల అసోసియేషన్లకు, ఇవన్నీ కూడా ప్రా మనకు ప్రిఫరెన్షియల్ ఓటింగ్ మనకు దానిలో మనకు జరుగుతున్నది. ఆ రకంగా ఇప్పుడు దేశంలో దామాషా పద్ధతి ఎన్నికలు ప్రవేశపెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో కమ్యూనిస్ట్ పార్టీలు, ఇటు బీజేపీ, శివసేన, ఎన్సీపీ, చాలా పార్టీలు, చిన్న చితక పార్టీలతో పెద్ద పార్టీలు కాంగ్రెస్తో సహా మరి దామాషా పద్ధతి ఎన్నికలు మొగ్గు చూపిన సందర్భాలు ఉన్నాయి. కానీ అప్రతిహతమైన మెజార్టీతో గెలిచినప్పుడు మాత్రం మళ్ళీ మన వాళ్ళ పాత ప్రతిపాదన పక్కన పెడుతుంటారు. కనుక ఇప్పటికైనా సరే దేశంలో ఈ ఎన్నికల వ్యవస్థలో ముఖ్యంగా ఎన్నికల సంస్కరణలు జరగాల్సిన అవసరం ఉంది. ఎలాంటి చట్టపరమైన పెద్ద మార్పులు లేకుండానే మరి ఈ ఎన్నికల వ్యవస్థలో ఎఫ్పిటిపి బదులు మరి దామాషా పద్ధతి ఎన్నికలు ప్రవేశపెట్టడం, దాని ద్వారా యాభై శాతం ఓట్లు మరి వచ్చిన వారికి ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుంది, దాటిన వారికి. అట్లాగే దామాషా పద్ధతిలో అభ్యర్థులు ఉండరు, వ్యక్తులు ఉండరు. వ్యక్తుల కంటే వ్యవస్థ ముఖ్యమవుతుంది, పార్టీలు ముఖ్యమైతే కనుక ఇప్పుడు ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వాలు పడిపోకుండా ఉంటాయి. ఇవాళ భారత ప్రధానమంత్రి మోడీ గారు ఆలోచిస్తున్నట్టుగా జమిలీ ఎన్నికలకు కూడా అవకాశం ఉంటుంది. ఆ రకంగా మరి ఎన్నికల సంస్కరణలు, పాలనా సంస్కరణలు, ముఖ్యంగా రాజకీయ సంస్కరణలు, అంతర్గత ప్రజాస్వామ్యం పెంచుకోవడం, పార్టీలలో పార్టీల ఎన్నికలు సక్రమంగా జరుపుకోవడం, వ్యక్తులను కాకుండా పార్టీలు మరి వ్యక్తిగత ఆస్తులుగా కాకుండా సమాజ ఆస్తులుగా మారడం, ఇవన్నీ ఆదర్శమే కావచ్చు. కానీ ఆదర్శం ఆచరణాత్మకంగా జరిగే వీలు మన భారతదేశంలో మాత్రమే ఉంటుంది. అందుకని భారతదేశంలో ఈ మునుగోడు ఉప ఎన్నిక తర్వాత మనం అందరం ఆలోచించాల్సింది ఏంటంటే ఎన్నికల సంస్కరణలు, రాజకీయ సంస్కరణలు, పాలనా సంస్కరణలు కావాలి. ఆ రకమైన పరిష్కారం తప్ప ఈ ఇప్పుడు ఈ ఉన్నదాన్ని మనం విశ్లేషించుకుంటుంటే ఎన్ని ఎన్నిసార్లు విశ్లేషించుకున్నా ఫలితాలు తప్పుగా వస్తాయి. కనుక అసలైన మూలాలను వెతకాల్సిన అవసరం భారత గణతంత్ర ప్రజాస్వామ్య దేశానికి ఉందని వినతి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.